RRR తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్న సినిమా కావడంతో దేవర మీద భారీ అంచనాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఆచార్య అనే భారీ డిజాస్టర్ చేసిన తర్వాత కొరటాల శివ చేస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా ఎలా ఉండబోతుందా అని అందరి దృష్టి ఈ సినిమా మీదే ఉంది. దానికి తోడు రాజమౌళితో చేసిన తర్వాత ఎంత పెద్ద స్టార్ హీరోకైనా మరి అపజయం తప్పదు అనే ఒక సెంటిమెంట్ ఉండడంతో దాన్ని ఈసారి ఎలాగైనా తొలగించాలని ఉద్దేశంతో చాలా కష్టపడుతోంది సినిమా యూనిట్. ఈ దేవర సినిమాని రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. ఇక ఈ మేరకు షూటింగ్ కూడా శరవేగంగా సాగుతోంది. నిజానికి ఈ సినిమా ఏప్రిల్ 5న మరి రిలీజ్ కావాల్సి ఉంది. కానీ షూటింగ్ పూర్తి కాకపోవడంతో అక్టోబర్ 10న తేదీకి వాయిదా వేశారు. ప్రస్తుతానికి జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 సినిమా షూటింగ్లో పాల్గొంటూ మరి ఈ సినిమాలో విలన్గా నటిస్తున్న మరి సైఫ్ అలీఖాన్ సహా మరికొంతమంది మరి ప్రస్తుతం సీన్స్ షూట్ చేస్తున్నారు. తాజాగా ఈ మేరకు అల్లూరి సీతారామరాజు జిల్లా మరి పాడెంలో మరి షూట్లో పాల్గొన్న సమయాన మరి ఈ షూటింగ్ చేస్తున్న సమయంలో అనుకోకుండా షూటింగ్ స్టంట్లో మరి ఉన్నట్టుగా తేనె తట్టు కదలడంతో తేనెటీగలు దాడి చేసినట్లు తెలుస్తోంది. షూటింగ్లో ఉన్న మరి 20 మందికి పై జూనియర్ ఆర్టిస్టుల మీద తేనెటీగలు మరి అటాక్ చేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం మరి ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఆ ప్రదేశంలో ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకుండా సినిమా షూటింగ్ జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయం మీద సినిమా యూనిట్ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది.